Saint George International School CBSE with IIT NEET Foundation AC campus Pre-KG to class 12 అడ్మిషన్లు జరుగుతున్నవి. కరీంనగర్.
నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. ఆర్సీబీ కళ నేర్చిన కొండగట్టు అంజన్న. అదేంటి ఆర్సీబీ కళను కొండగట్టు అంజన్న నెరవేర్చని చెప్పేసి చాలా మంది డౌట్ రావచ్చు. ప్రస్తుతం ఈ ఏదైతే ఆర్సీబీ కళ నెరవేర్చిన కొండగట్టు అంజన్న అనేది సోషల్ మీడియాలో ట్రెండింగ్ గా మారింది. ఇది ఎందుకు వచ్చిందంటే ఇటీవల మే నెలలో ఒక అభిమాని కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవడం జరిగింది. ఆ దర్శనం చేసుకున్నటువంటి ఆ భక్తుడు ఎవరైతే ఉన్నారో అటు తను పెద్ద ఆర్సీబీ ఫ్యాన్. ఆర్సీబీ అంటే తనకు పిచ్చి, ఆర్సీబీ టీం అన్నా అదేవిధంగా విరాట్ కోహ్లీ అన్నా కూడా తనకి పిచ్చి అభిమానం అన్నట్టు. అయితే ఈ సందర్భంలో ఈ ఐపీఎల్ ఫైనల్ దశకు చేరుకున్న నేపథ్యంలో ఆర్సీబీ ప్లే ఆఫ్స్ లో టాప్ 1 కు వచ్చింది. అయితే ఈసారైనా కప్పు కొట్టాలి, ఛాన్స్ దగ్గరకు వచ్చింది ఆర్సీబీ అని చెప్పేసి కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని తను ఒక నోట్ రాయడం జరిగింది ఒక పేపర్ లో. Please God this year RCB won that IPL trophy, ఈ సాల్ కప్ నమ్డే అంటూ ఒక పేపర్ పైన రాసి హుండీలో వేయడం జరిగింది ఆ అభిమాని, ఆర్సీబీ అభిమాని. సో అయితే మే 30వ తారీఖు నాడు హుండీ లెక్కింపు చేస్తారు ప్రతి నెల కూడా. ఆ చేసిన సందర్భంలో ఆ పేపర్ బయటపడింది. ఈ పేపర్ లో ఏముందని చెప్పేసి ఓపెన్ చేస్తే విరాట్ కోహ్లీ అభిమాని రాసినటువంటి ఈసారి కప్పు గెలవాలి దేవుడా, దయచేసి కప్పు వచ్చేలా చూడు ఆర్సీబీకి, ఈసారి కప్పు మనదే అని చెప్పేసి ఆ రాసినటువంటి ఆ పేపర్ పైన రాసినటువంటి అది మనకు అనిపించింది. సో అయితే నిన్న మంగళవారం కావడంతో మ్యాచ్ మనకు తెలుసు ఆంజనేయ స్వామి అంటే మంగళవారం అని చెప్పేసి చాలా మంది అనుకుంటారు. ఆ మంగళవారం కావడంతో ఆంజనేయ స్వామి ఎవరైతే ఆ మొక్కు మొక్కుకున్నారో అభిమాని ఆ మొక్కు తీర్చాడు ఆంజనేయ స్వామి అని చెప్పేసి ఇప్పుడు ఆ విషయం అనేది సోషల్ మీడియా వ్యాప్తంగా ట్రెండింగ్ అవుతున్న సబ్జెక్టు. అంటే మనకు తెలుసు ఆంజనేయ స్వామి అంటే చాలా మంది భక్తులు తెలంగాణ కాకుండా పక్క రాష్ట్రాలను కూడా చాలా మంది వచ్చి దర్శనం చేసుకుంటారు. ఎందుకంటే ఏకైక ఆంజనేయ స్వామి టెంపుల్ అది. అక్కడ దర్శనం చేసుకుంటే చాలా పుణ్యము, మా కోరిన కోరికలు తీరుతాయని చెప్పేసి వాళ్ళకు ఒక మంచి నమ్మకం ఉన్నటువంటి టెంపుల్ మన కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్. సో అయితే ఈ అభిమాని అది రాసి అందులో వేయడంతో ఆ అభిమాని కోరిక నెరవేర్చి ఆర్సీబీని కప్పు వచ్చేలా చేసి ఆ అభిమాని మొక్కు తీర్చిందని చెప్పేసి చాలా మంది ఇప్పుడు సోషల్ మీడియా వ్యాప్తంగా చర్చించుకుంటున్నారు.